హాఫ్ క్లచ్ రిలీజ్ చేయకుండా ఫస్ట్ మనం వెనక్కి వెళ్ళాలి కదా అని బ్రేక్ వదిలేసి క్లచ్ రిలీజ్ చేస్తే ముందుకు వెళ్ళిపోతుంటుంది, వెనక్కి వెళ్ళదు. వెనక్కి వెళ్ళాలంటే ఆల్రెడీ రివర్స్ గేర్లో ఉన్నాం. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అప్ మూమెంట్ హ్యాండ్ బ్రేక్తో ఏ విధంగా చేయాలనేది చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. ఆల్రెడీ మీకు అప్ మూమెంట్ లెగ్ బ్రేక్తో ఎలా చేయాలనేది చెప్పాను. హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ రిలీజ్ చేసి యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ క్లచ్ రిలీజ్ చేసి మూవ్ చేయడం, ఇవన్నీ ఏ విధంగా ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చెప్పేశాను. సో ఈ వీడియోలో హ్యాండ్ బ్రేక్తో ఏ విధంగా అప్ మూమెంట్ని ఫేస్ చేయాలి అంటే లెగ్ బ్రేక్ యూస్ చేయకుండా. ఇది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మనము బాగా ఎక్స్ట్రీమ్ అప్స్లో అంటే హిల్ ఏరియాస్లో ఎయిర్ పిన్ బెండ్స్ దగ్గర ఆగిపోయినప్పుడు మనము ఏ విధంగా హాఫ్ క్లచ్ పట్టుకున్నా సరే బండి వెనక్కి వెళ్ళిపోతుంది. తర్వాత కొన్ని కొన్ని డీజిల్ వెహికల్స్ అయితే ఎలాంటి పెద్ద అప్పులో అయినా హాఫ్ క్లచ్ పట్టుకుంటే సరిపోతుంది, కానీ పెట్రోల్ వెహికల్స్ అయితే హాఫ్ క్లచ్ పట్టుకుంటే కొన్ని వెనక్కి జారిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు హ్యాండ్ బ్రేక్తో మనం మేనేజ్ చేయొచ్చు, హ్యాండ్ బ్రేక్తో మనం వెహికల్ని హోల్డ్ చేసి మూమెంట్ చూపించవచ్చు. సో ఇవన్నీ ఏ విధంగా చేయాలనేది చాలా ఈజీ మెథడ్, ఏ విధంగా చేయాలనేది నేను చెప్తాను. ఇప్పుడు వెహికల్ డ్రైవ్ చేస్తూ చెప్తాను. ఒక పెద్ద అప్ప దగ్గరికి వెళ్ళి మనము అప్ప మూమెంట్లో హ్యాండ్ బ్రేక్తో ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ఓకే, క్లచ్ పట్టుకొని బ్రేక్ వేసి ఇప్పుడు మూవ్ చేస్తున్నాను వెహికల్. ఓకే, ఇప్పుడు అప్ప దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, బిగినర్కి అయితే ఇది అంటే ఫస్ట్ బిగినర్స్ అయితే ఫస్ట్ ఇది తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా చేయక్కర్లేదు, హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తే చాలు. ఎందుకంటే బిగినర్స్ ఒకేసారిగా హిల్ ఏరియాస్కి అయితే వెళ్ళరు కదా. ఫస్ట్ నార్మల్ రోడ్స్లో పర్ఫెక్షన్ వచ్చిన తర్వాత హిల్ ఏరియాస్ కూడా వెళ్తారు. సో ఇదేంటంటే కొంచెం ఒక 2 months 3 months బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత దీని గురించి కూడా తెలుసుకోవాలి. సో చిన్న చిన్న అప్స్కి అయితే హ్యాండ్ బ్రేక్ యూజ్ చేయడం మంచిది కాదు, లెగ్ బ్రేక్ సరిపోతుంది. హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత లెగ్ బ్రేక్ వదిలేసామంటే వెహికల్ ముందుకు వెళ్తుంది. కానీ పెద్ద పెద్ద అప్స్లో మాత్రం హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన వరకు హ్యాండ్ బ్రేక్లో ఉండాలి. సో అది ఏ విధంగా చేయాలనేది నేను చాలా క్లియర్గా ఇప్పుడు చెప్తున్నాను. వీడియో ఫుల్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఒకవేళ తెలియకపోయినా ఈజీగా హ్యాండ్ బ్రేక్ ఏ విధంగా యూజ్ చేయాలనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నా, రైట్ మిర్రర్ చూసుకుంటున్నా, అంటే కొంచెం పెద్ద అప్పు దగ్గరికి వెళ్తున్నాను. ఒక పెద్ద ర్యాంప్ అంటే కొన్ని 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 ఇల్లు కొంచెం హైట్గా కడతారు కదా, కొన్ని ఇల్లు కొంచెం హైట్గా కడతారు కదా, హైట్గా కట్టినప్పుడు ర్యాంప్ కూడా హైట్గా ఉంటుంది. లోపల కారు పెట్టాలంటే ఆ ర్యాంప్ ఎక్కేటప్పుడు ఒకవేళ యాక్సిలరేటర్ క్లియర్గా ఇవ్వకపోతే ఆ ర్యాంప్ మధ్యలో బండి ఆగిపోతుంది. సో ఆగిపోతే వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ కిందికి వచ్చేసి మళ్ళీ ఫస్ట్ గేర్ వేసుకొని క్లియర్గా పిల్లలు క్లియర్గా మళ్ళీ మూమెంట్ చూపిస్తారు, ఆ విధంగా వెళ్తారు. లేదు మనం ఎక్కడైతే ఆగామో అక్కడి నుంచే మళ్ళీ పికప్ చూపించాలంటే ఖచ్చితంగా హ్యాండ్ బ్రేక్ అనేది యూస్ చేయాలి. లెగ్ బ్రేక్తో అవ్వదు. హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తే లెగ్ బ్రేక్ వదిలితే బండి మళ్ళీ వెనక్కి జారిపోతూ ఉంటుంది, ఎందుకంటే చాలా పెద్ద అప్పు కాబట్టి. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు కెమెరాలో ఇది అప్పుగా ఫీల్ అవుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం పెద్ద అప్పే. సో ఇప్పుడు నేను క్లచ్ న్యూట్రల్ చేశాను, హ్యాండ్ బ్రేక్ వేసాను. ఇప్పుడు కింద పెడల్స్ అన్నీ వదిలేసాను. కింద పెడల్స్ కనిపిస్తున్నాయి కదా, కొంచెం లైటింగ్ తగ్గింది. సో ఇప్పుడు నేను పెడల్స్ అన్నీ వదిలేసాను. ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసాను, బ్రేక్ పట్టుకున్నాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను. రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలాను, యాక్సిలేటర్ సపోర్ట్ ఇస్తూ క్లచ్ వదులుతున్నాను. అంటే ఇది నేను ఆల్రెడీ చెప్పాను ఈ మూమెంట్. ఓకే, ఇప్పుడు కొన్ని ఏంటంటే, ఇప్పుడు కొన్ని కొన్ని అప్స్లో ఏంటంటే హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలితే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే క్లియర్ హాఫ్ క్లచ్ రిలీజ్ చేసినా సరే, ఇప్పుడు ఇది హాఫ్ క్లచ్, ఇది వైబ్రేషన్ వచ్చింది కదని బ్రేక్ వదులుతాము, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే వెహికల్ పికప్ ఆ అప్పుకి సరిపోదన్నమాట పుష్ చేయడానికి. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే క్లచ్ బ్రేక్ ఇలా పట్టుకున్నాం కదా, హ్యాండ్ బ్రేక్ ఇలా వేసేసిన తర్వాత బ్రేక్ వదిలేయాలి. బ్రేక్ వదిలేసాను. వదిలేసిన తర్వాత క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, క్లచ్ రిలీజ్ చేశాను సగం వరకు. ఇప్పుడు యాక్సిలేటర్ కొంచెం ఇస్తున్నాను, ఇంకొంచెం ఇస్తున్నాను యాక్సిలేటర్. ఆర్పిఎం పెరుగుతుంది, ఒక 1200 వరకు ఉంది. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, ఆటోమేటిక్గా వెహికల్ ముందుకే వెళ్తుంది. సో ఈ విధంగా చేయొచ్చు. ఇప్పుడు క్లచ్ ఫుల్ రిలీజ్ చేసి యాక్సిలేటర్ ఇవ్వచ్చు. ఓకే, ఇంకొకసారి చేయనా, ఇక్కడ క్లియర్గా కాళ్ళు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు బ్రేక్ వదిలేమంటే బ్యాక్ వెళ్ళిపోతుంది కాబట్టి బ్రేక్ పట్టుకున్నాము. హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ వదిలినా సరే వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ బ్రేక్ పట్టుకున్నాము. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసి బ్రేక్ వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇప్పుడు క్లచ్ హాఫ్ రిలీజ్ చేస్తున్నాను, హాఫ్ రిలీజ్ చేశాను, ఇంకొంచెం రిలీజ్ చేశాను. ఇప్పుడు యాక్సిలేటర్ సపోర్ట్ ఇస్తున్నాను, కొంచెం కొంచెం ఇస్తున్నాను, ఇంకొంచెం ఇస్తున్నాను యాక్సిలేటర్ సపోర్ట్. ఓకే, ఒక 1200 1500 వరకు ఇచ్చాను. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, వెహికల్ ముందుకే వెళ్తుంది చూసారా. అంటే ఎక్కువ ప్రెజర్ పెట్టి ఎక్కువ యాక్సిలేటర్ ఇస్తే స్పీడ్గా వెళ్తుంది, కానీ ఇప్పుడు స్మూత్గా మూవ్ చేయాలి కాబట్టి ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేస్తే ఇంకా ఎలాంటి అప్పు కానీ ఎలాంటి హిల్ ఏరియాస్లో ఆగిపోయినా బండి వెనక్కి వెళ్లకుండా ముందుకే పికప్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటి అడిగారంటే, బండి డౌన్లో ఆగేటప్పుడు వెనక్కి ఎలా వెళ్ళాలి, ఇది చాలామంది అడిగారు. డౌన్లో ఆగేటప్పుడు బ్యాక్కి ఎలా వెళ్ళాలి, ఇది డౌన్, ఇది అంటే ఇప్పుడు ఏం చేయకుండానే బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది. చూసారా, ఏం చేయకుండానే బ్రేక్ వదిలానంటే ముందుకు వెళ్ళిపోతుంది. చూడండి, ఏం చేయకుండానే బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది. సో ఏం చేయకుండా బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుందంటే ముందుకి డౌన్ ఉందని అర్థం. సో ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళాలి. వెనక్కి పార్కింగ్ చేయడమో లేదంటే వెనక్కి అవసరానికి వెనక్కి వెళ్ళడమో చేయాలి. అలాంటప్పుడు మనం బ్రేక్ వదిలామంటే ముందుకు వెళ్ళిపోతుంది. సో ఫస్ట్ బ్రేక్ వదలకుండా రివర్స్ గేర్ వేసాను, మనం వెనక్కి కదా వెళ్ళాలి. ఇప్పుడు హాఫ్ క్లచ్ రిలీజ్ చేయాలి. రివర్స్ గేర్ వేసిన తర్వాత హాఫ్ క్లచ్ రిలీజ్ చేయాలి. హాఫ్ క్లచ్ రిలీజ్ చేయకుండా ఫస్ట్ మనం వెనక్కి వెళ్ళాలి కదా అని బ్రేక్ వదిలేసి క్లచ్ రిలీజ్ చేస్తే ముందుకు వెళ్ళిపోతుంటుంది, వెనక్కి వెళ్ళదు. వెనక్కి వెళ్ళాలంటే ఆల్రెడీ రివర్స్ గేర్లో ఉన్నాం, అంటే హాఫ్ క్లచ్ రిలీజ్ చేసామంటే వెనక్కి వెళ్ళడానికి స్టార్ట్ అవుతుంది, వెనక్కి వెళ్ళడానికి పుషింగ్ స్టార్ట్ అవుద్ది. ఓకే, ఇప్పుడు నేను హాఫ్ క్లచ్ రిలీజ్ చేశాను. ఇప్పుడు బ్రేక్ మీద కాల్ తీసి యాక్సిలేటర్ మీద పెట్టాను. ఇప్పుడు క్లచ్ కొంచెం రిలీజ్ చేస్తే వెనక్కి వెళ్తుంది, క్లచ్ కొంచెం కిందికంటే ఆగిపోయింది. మళ్ళీ కొంచెం రిలీజ్ చేస్తే వెనక్కి వెళ్తుంది. క్లచ్ ఫుల్ కిందికి అనేసామంటే ముందుకు వెళ్ళిపోతుంది, అంటే వెనక్కి అప్ ఉందని. సో ఆ విధంగా మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు బ్రేక్ వేస్తున్నాను. ఒకవేళ వెనక్కి పెద్ద అప్ ఉందంటే హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలితే ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. అలాంటి అప్ ఉంటే అలాంటప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు కూడా మీరు హ్యాండ్ బ్రేక్ వేసేస్తారు. హ్యాండ్ బ్రేక్ వేసిన తర్వాత బ్రేక్ వదులుతారు. బ్రేక్ వదిలిన తర్వాత హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తూ ఉంటారు వైబ్రేషన్ వచ్చిన వరకు. హాఫ్ క్లచ్, హాఫ్ క్లచ్, ఇది హాఫ్ క్లచ్ రిలీజ్ చేశాను. ఇప్పుడు కొంచెం యాక్సిలేటర్ ఇస్తున్నాను, ఇంకొంచెం యాక్సిలేటర్ ఇస్తున్నాను, ఇప్పుడు ఇంకొంచెం క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా వెనక్కి వెళ్ళిపోతుంది. సేమ్ ఇందాక అప్లో హ్యాండ్ బ్రేక్ ఏ విధంగా చేసామో ఇప్పుడు రివర్స్లో అప్లో కూడా, అంటే వెనక్కి వెళ్ళడానికి అప్లో కూడా సేమ్ అలాగే చేయాలి. ఓకే, అర్థమైంది అనుకుంటాను. ఇంకొకసారి చెప్పాలా? ఇప్పుడు ఇది డౌన్, మనం వెనక్కి వెళ్ళాలి. ఓకే, ఇది డౌన్, మనం వెనక్కి వెళ్ళాలి. సో బ్రేక్ వేసాను. బ్రేక్ వేసి ఇప్పుడు రివర్స్ గేర్ వేస్తున్నాను. రివర్స్ గేర్ వేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది, ఎందుకంటే ముందుకు డౌన్ ఉంది, మనం వెనక్కి వెళ్ళే అవసరం ఉంది, ముందుకు వెళ్ళక్కర్లేదు. సో బ్రేక్ పట్టుకున్నాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఎంతవరకు? ఎంగేజ్ వరకు రిలీజ్ చేశాను. ఎంగేజ్ వరకు రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలాను, ఇంకా ముందుకు వెళ్ళదు. ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తే ఇంకొంచెం వెనక్కి వెళ్తుంది. ఓకే, ఈ విధంగా చేయొచ్చు. అదే వెనక్కి పెద్ద అప్పు ఉందంటే, వెనక్కి చాలా పెద్ద అప్పు ఉందంటే ఏం చేయాలి? అప్పుడు ఏంటంటే హ్యాండ్ బ్రేక్ వేసుకోవాలి, బ్రేక్ మీద కాల్ తీసేయాలి. బ్రేక్ మీద కాల్ తీసేసి క్లచ్ సగం వరకు రిలీజ్ చేయాలి. క్లియర్గా గమనించండి, క్లచ్ సగం వరకు రిలీజ్ చేయాలి. ఇప్పుడు వైబ్రేషన్ వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం యాక్సిలేటర్ ఇస్తున్నాను, మళ్ళీ క్లచ్ కొంచెం వదులుతున్నాను. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, ఆటోమేటిక్గా వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పున్నా సరే సంబంధం లేదు, ఆటోమేటిక్గా వెహికల్ వెనక్కి వెళ్ళిపోతుంది. ఓకే, ఈ విధంగా మనము వెహికల్ వెనక్కి పికప్ చేయడం అనేది ఈ విధంగా రివర్స్ గేర్లో చేయొచ్చు. డౌన్లో ఉండేటప్పుడు వెనక్కి ఈ విధంగా వెళ్ళొచ్చు. ఈ వీడియో ఇదివరకు అయితే చేయలేదు, బ్యాక్కి ఎలా వెళ్ళాలనేది ఇదివరకు చేయలేదు. అప్ మూమెంట్ అయితే చెప్పాను.
ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో హైవే డ్రైవింగ్ చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్, నేను చెప్పాల్సిన మ్యాటర్ అయితే చెప్పాను. మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే నాకు మళ్ళీ కమెంట్ చేయండి, మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదంటే ఇంకేమైనా డౌట్ ఉన్నా సరే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ముందు వీడియోస్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఆ వీడియో చేసి ఉంటే మీకు లింక్ పంపిస్తాను. ఒకవేళ ఆ వీడియో నేను చేయకపోతే మళ్ళీ మీకు ఆ వీడియో చేసి చూపిస్తాను. సో మీకు డౌట్ క్లియర్ అవుతుంది. క్లియర్గా డ్రైవింగ్ గురించి ఏ విధమైన డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను క్లియర్గా సమాధానం ఇస్తాను. Thank you so much.